Hi all, welcome to my channel Sirisha Tricks. నేను lavanya. నేనైతే లాస్ట్ వీక్ ఒక షార్ట్ పెట్టాను కదా, chicken fry piece biryani restaurant స్టైల్లో చాలా సింపుల్గా చేసుకోవటం అని చెప్పి, అదైతే నేను ప్రాసెస్ అనేది ఫుల్ వీడియో పెడుతున్నాను. ఎక్కువ లెంత్ అయితే నేను పెట్టను, చాలా సింపుల్గానే పెట్టేస్తాను కదా, యాజ్ యూజువల్ అలానే పెట్టేస్తున్నాను. ఇంటికి ఎవరైనా సడన్గా ఫ్రెండ్స్ వస్తున్నారు, రిలేటివ్స్ వస్తున్నారు అని అంటే కొంచెం ఏదైనా రెగ్యులర్గా చేసే biryani కంటే కూడా ఇది కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది నేను చేసేందుకు. సడన్గా అనుకున్నాము చేద్దాము అని మా పాప అడగటము, సడన్గా కర్రీ కోసం అని తెప్పించుకున్న చికెన్తోని చేసేసాను. ఫస్ట్ అయితే ఇంకా మా పాప అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకా తనకే ఇచ్చేసాను. తనే తినేసి ఫస్ట్ నేను ఏవి చేసినా సరే మ్యాక్సిమం తనే అనమాట నాకు టేస్ట్ చేసి చెప్పేది. కొత్త కొత్త డిషెస్ అయితే మాత్రం. ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోండి, అదే బ్రౌన్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్మోస్ట్ ఒక పెద్దవి 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఎందుకు అని అంటే మనం ఇందులో ఇంకా ఎక్కువ మసాలా అవేం వేయము, ఆనియన్స్తోనే చికెన్లోకి గ్రేవీ కావాలి అండ్ రైస్లోకి కూడా కొంచెం ఇది ఉంటే బాగుంటుంది కదా. అలాగా నేను బాగా ఫ్రై చేసేసుకున్నాను. మరి ఇంకా ఎక్కువ బాగా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. నేనైతే ఇదైనా అనిపించింది. ఆనియన్స్ మొత్తం తీసేసుకొని అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని నేను ఆల్రెడీ చికెన్లో సాల్ట్, మిర్చి పౌడరు, కొంచెం పసుపు యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని పక్కన పెట్టుకొని అది కొంచెం వాటర్ వచ్చి వాటర్ ఇనిగిపోయిన తర్వాత ఇంకా ఏమన్నా కావాలి అనుకుంటే టేస్ట్ చెక్ చేసుకొని, నాకు కొంచెం కారం పడుతుంది అనిపించింది, కొంచెం కారం వేసుకొని ధనియాల పొడి, చికెన్ మసాలా పౌడరు, లేదంటే మీ దగ్గర ఏమన్నా స్పెషల్ మసాలా పౌడర్ ఉంటే అది వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇంకా ఆల్మోస్ట్ చికెన్ అంతా ఫ్రై అయిపోయింది అని అన్నప్పుడు ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుంది. నేను కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకున్నాను, సరిపోయింది. ఇంకా అక్కడితోటి చికెన్ కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి దింపేసుకోండి. వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత రైస్ కోసం వాటర్ బాగా మరిగించుకొని ఇందులో biryani స్పైసెస్ యాడ్ చేసుకోండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు కూడా నేను ఇక్కడే వేసుకున్నాను. ఎందుకు అని అంటే నెక్స్ట్ స్టేజ్లో వేస్తే తర్వాత చాలా బాగా రైస్లో బాగా కనిపిస్తుంది. ఇలా అయితే కొంచెం బాగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి అంత ఎక్కువ కనిపించదు అని చెప్పి బాగా రైస్ అంతా మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత, సారీ వాటర్ అంతా బాయిల్ అయిపోయిన తర్వాత రైస్ కూడా యాడ్ చేసుకొని బాగా మంచిగా మిక్స్ చేసేసుకోండి. కొంచెం కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండండి. రైస్ అయితే ఒక 80% కుక్ అవ్వాలి. ఒకసారి అయితే మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. నేను ఇక్కడ లెమన్ కూడా పిండుకున్నాను. సో that ఎందుకు అంటే కొంచెం రైస్ అనేది అతుక్కోకుండా ఉంటుంది. నేను నార్మల్ రైసే యూస్ చేశాను, biryani రైస్ అయితే కాదు. ఇంక నెక్స్ట్ అయితే ఒక 80% కుక్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మీరు ఏ దాంట్లో అయితే చేయాలి అని అనుకుంటున్నారో అందులో ఫస్ట్ ఒక లేయరు చాలా చాలా థిన్గా ఉండే లేయర్లో మాత్రం రైస్ వేసుకోవాలి. దాని తర్వాత చికెన్ పీసెస్ ఒక లేయర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 2 లేయర్స్ వేద్దాము అని చెప్పి లేయర్లో యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ లేయర్స్ వేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. అందుకని ఫస్ట్ అయితే కొంచెం చికెన్ యాడ్ చేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ రైస్ వేసేసుకొని ఇక్కడ నేనేం చేశానంటే రైస్ కొంచెం ఈ స్టేజ్లో కొంచెం ఎక్కువ వేసేసుకున్నాను, ఆల్మోస్ట్ మొత్తం వేసేసుకున్నాను. ఇక్కడే వేసేసుకున్న తర్వాత దీనిపైన చికెన్ అవన్నీ వేసుకుంటాం కదా. ఫస్ట్ అయితే నేను కుంకుమ పువ్వు పాలల్లో మిక్స్ చేసింది కలర్ కోసం వేసుకున్నాను. నెక్స్ట్ గీలో కొంచెం ధనియాల పొడి మిక్స్ చేసి పెట్టుకున్నాను, అది వేసాను, గీ వేసాను. నెక్స్ట్ ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను. మంచిగా బాగా స్ప్రెడ్ చేసుకొని ఇంకా రిమైనింగ్ చికెన్ ఎంతైతే ఉందో అదంతా కూడా మొత్తం ఇక్కడే యాడ్ చేసేసాను. ఎందుకు అనంటే చికెన్ వేసిన తర్వాత ఇవన్నీ వేస్తే చికెన్కే ఉంటుంది తప్ప రైస్కి ఎక్కువ స్ప్రెడ్ అవ్వదు. అందుకోసమని ఫస్ట్ అవన్నీ వేసేసాను. చికెన్ వేసేసిన తర్వాత లాస్ట్లో చాలా తక్కువ కొత్తిమీర, కొంచెమే అంటే కొంచెమే పుదీనాకు జస్ట్ చాలా తక్కువ వేసుకున్నాను. ఎందుకంటే మనం రైస్లోనే చాలా ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకని చెప్పి అది వేసేసుకొని నేను ఒక చిన్న టీ గ్లాసెస్కి టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. మనం ఆల్రెడీ రైస్ బాయిల్ చేసుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ యాడ్ చేసుకున్నాను. అది ఎక్కడ గాలి అనేది పోకుండా ఉండేలాగా క్యాప్ పెట్టేసుకొని మొత్తం ఒక 10 మినిట్స్ ఉంటే సరిపోతుంది. 10 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఒక 10-15 మినిట్స్ నార్మల్గా ఉంచేయండి. దాని తర్వాత ఓపెన్ చేస్తే చూసారా ఎంత డెలీషియస్గా ఉందో, చాలా సింపుల్గా అయిపోతుంది. నాకైతే మొత్తం కుకింగ్ టైం అయితే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ప్రిపరేషన్ టైం ఒక 20 మినిట్స్ ఏమో పట్టింది అంతే. నేనైతే రైస్ కూడా అసలు నానబెట్టింది లేదు, నార్మల్గా చేసేసుకున్నాను. రైస్ నానబెట్టుకున్నారు అని అంటే కొంచెం ఎసురు అనేది తగ్గించుకొని వేసుకోవాలి కదా, అది అందరికీ తెలిసిన విషయమే. చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్ అనేది రాకపోతే, ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ రాకపోతే అప్పుడు అడగండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. చాలా సింపుల్గా ఇలా చేసుకుంటే సరిపోతుంది కదా, ఎప్పుడు బయట నుంచి తెచ్చుకోకుండా అని అనిపించింది. అండ్ నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Please.